ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఏపీలో కల్తీ మద్యం వ్యవహారం ఇప్పట్లో చల్లారేలాగా కనిపించలేదు. ఒకవైపు సిట్ దర్యాప్తు కొనసాగుతుండగానే మరోవైపు రాజకీయం ప్రకంపనలు కంటిన్యూ అవుతున్నాయి. ఇప్పుడు ఈ అంశంలో IVRS కాల్స్ దుమారం రేపుతున్నాయి.
సాధారణంగా ప్రభుత్వ పథకాలు అందుకుంటున్న వారికి IVRS ద్వారా కాల్స్ వస్తాయి. పథకాల అమలుతో పాటు పలు కార్యక్రమాలపై ప్రజల నుంచి అభిప్రాయాలు తీసుకుంటారు. నకిలీ మద్యం కేసులో IVRS కాల్స్ కాకరేపుతున్నాయి. నకిలీ మద్యం కేసులో టీడీపీ నేతలు అడ్డంగా దొరికిపోవడంతో ప్రజల దృష్టిని మళ్లించేందుకు IVRS కాల్స్తో టీడీపీ తప్పుడు ప్రచారం చేస్తోందని ఆరోపిస్తూ ఓ ఆడియోను బయటకు తీసింది వైసీపీ.
వైసీపీ పార్టీ ఎంతకు తెగించిందో గత ఐదేళ్లుగా కల్తీ మద్యం చేస్తూ పట్టుబడ్డ నిందితుడు జనార్దన్ రావు మాటల్లో వినండి.
జోగి రమేష్ గారు ఆధ్వర్యంలోనే నేను గవర్నమెంట్ లో ఉన్నప్పుడు కూడా పెట్టుకుని చేశాను సార్. టీడీపీ గవర్నమెంట్ మీద ఏదో రకంగా మనం బురద చల్లాలి, వాళ్ళు బ్యాన్ చేయాలి, కొంచెం డబ్బు ఆస్తికి అన్ని రకాలుగా చేశారు సార్ నన్ను.
ఈ మాటలు విన్నాక ప్రభుత్వం మీద బురద జల్లటానికి గతంలో వివేకానందరెడ్డి హత్యను టీడీపీ మీద వేసిన విషయం గుర్తురాక మానదు.
ఈ ఆడియోపై వైసీపీ అధినేత జగన్ సీరియస్ అయ్యారు. చంద్రబాబు అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారని ఆరోపించారు. నకిలీ మద్యం తయారు చేసి ఎదుటివారిపై బురద చల్లేందుకు కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ చేస్తున్నారని మండిపడ్డారు జగన్.
అధికార దుర్వినియోగం అన్నది ఏ స్థాయిలో ఉంది అని అంటే, ప్రభుత్వంలో ఉన్న IVRS కాల్ సెంటర్ను ఉపయోగించుకొని తన మాఫియాలో ఒకడైన తన మనిషి జనార్దన్ రావు ఇచ్చిన వీడియోను చూయించి, ఆయన ఆయన చేత ఒక వీడియో చేయించి ఆ వీడియోను ఐవీఆర్ఎస్లో చూయించి దాంట్లో మాజీ మంత్రి జోగి రమేష్ పేరు చెప్పించి ఆయనతో ఆ వీడియోలో ఉన్న వాయిస్కు మరికొన్ని వక్రీకరణలు జోడించి వాటిని ఉధృతంగా కూడా ప్రచారం చేయడం, డైవర్ట్ చేస్తూ ఇంకొకరి మీద బురద జల్లుతూ ఏ రకంగా కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ ఏ రకంగా జరుగుతూ ఉందో.
మరోవైపు తన పేరు ప్రస్తావిస్తూ IVRS కాల్స్ చేయడంపై మాజీ మంత్రి జోగి రమేష్ డీజీపీ ఆఫీసులో ఫిర్యాదు చేశారు. తనకు నకిలీ మద్యంతో సంబంధాన్ని అంటగట్టేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. ఈ కుట్ర వెనుక ఎవరున్నా సరే కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు జోగి రమేష్.
ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని వాడుకొని, టెలికాం వ్యవస్థను వాడుకొని దీని మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపించమని చెప్పేసి పోలీస్ అధికారులను కోరుతా ఉన్నాం. బాధ్యులైన వారిని ఎంతటి వారున్నా సరే, ప్రభుత్వంలో ఆఖరికి చంద్రబాబు నాయుడు ఉన్నా సరే, చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ ఉన్నా సరే, ఇటువంటి తప్పుడు వ్యవస్థల్ని వాళ్ళ చెప్పు చేతల్లో పెట్టుకొని వ్యక్తిత్వ హననం చేసే ఇటువంటి దుర్మార్గమైన క్రీడని పరిశోధించి పోలీస్ వ్యవస్థ అరికట్టాలని చెప్పేసి, వీరిని చేసిన ప్రతి ఒక్కరిని కూడా ఇందులో బాధ్యులను చేసి కేసులు పెట్టాలని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం.
మొత్తంగా కల్తీ మద్యం కేసులో IVRS కాల్స్ అంశం పెద్ద కాకరేపుతోంది. వైసీపీ ఆరోపణలపై టీడీపీ ఏ విధంగా రియాక్ట్ అవుతుందో చూడాలి.